హాయ్ హలో అండి. ప్రజెంట్ నడుస్తున్న టాపిక్ బంగారం ధర భారీగా తగ్గడం. అసలు ఈ బంగారం ధర భారీగా ఎందుకు తగ్గుముఖం పట్టింది? గతంలో ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది, ఇప్పుడు ఎందుకు ఉన్నట్టుండి తగ్గిపోతుంది? కరోనా టైంలో బంగారం ధర యాభై నాలుగు వేలకు తగ్గి అప్పుడు ఆల్ టైమ్ రికార్డుని తాకింది. తర్వాత స్వల్పంగా తగ్గుతూ నలభై ఆరు వేలకు కూడా పడిపోయింది. రెండు సంవత్సరాల్లో మళ్ళా పుంజుకుని రికార్డు స్థాయిలో నిలబడింది. అసలు ఈ బంగారం ధర తగ్గడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఆర్థిక ద్రవ్యోల్బణం మరియు అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితులు తారుమారు అవ్వడం అన్నమాట. కరెన్సీ మారక విలువల్లో మార్పులు, అలాగే బంగారం డిమాండ్ తగ్గినా సరఫరా పెరిగినా కూడాను ఈ ధరల్లో హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. సో ఆ విధంగా అయితే బంగారం రేటు తగ్గుతుంది. ఇంకొక విషయం ఏంటి అంటే మన కేంద్ర ప్రభు ప్రభుత్వం ఇటీవల బంగారం దిగుమతులపై పదకొండు డాలర్ల దిగుమతి సుంకాన్ని అయితే తగ్గించింది. అంటే దాదాపు తొమ్మిది వందల అరవై రూపాయలు అన్నమాట. దీంతో బంగారం ధర భారీగా తగ్గింది. ఇంకో విషయం ఏంటి అంటే ప్రస్తుతం బంగారం ధర ఎందుకు ఇంత భారీగా తగ్గుతుంది అంటే అమెరికాలో జరుగుతున్న పరిస్థితులు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వచ్చి ఇతర దేశాలపై సుంకం విధించే కార్యక్రమం వాయిదా వేసినట్టు ప్రకటి ప్రకటించారు. దీనివల్ల బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. ప్రస్తుతం ఆల్ టైమ్ రికార్డులో ఎనభై ఎనభై తొమ్మిది వేలు అతి సమీపంలో ఉన్న బంగారం ధర భవిష్యత్తులో భారీగా తగ్గే అవకాశం ఉంది. ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు అంటే దాదాపుగా యాభై నాలుగు వేలకి అంటే పది గ్రాముల బంగారం ధర యాభై నాలుగు వేలకి పడిపోయే సూచనలు ఉన్నాయి అని చెప్తున్నారు అన్నమాట. మన మోదీ గవర్నమెంట్ కూడాను ఈ బంగారం దిగుమతి సుంకాన్ని తగ్గించడంలో బంగారం ధరలు ఇంకా దిగిపోతున్నాయి. అంతేకాదండి, వెండి కూడా దిగి వచ్చే ఛాన్స్ లేకపోలేదు. మన భారతదేశం వెండి దిగుమతుల్లో వెండి వినియోగంలో రెండో స్థానంలో ఉంది. అసలు బంగారం రేటు తగ్గిపోయిందని ఆవేశపడి ఇప్పుడు ఎవరన్నా కొంటారేమో, కొనొద్దు. మహిళలకి ముఖ్యంగా ఎవరికైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈ బంగారం మీద పెట్టుబడి పెట్టే వాళ్ళు ఏమనుకుంటారంటే బంగారం ధర తగ్గింది కదా, సో ఇప్పుడు కొంటే పరిస్థితి బాగుంటుంది అనుకుంటారు. బట్ అలా చెయ్యొద్దు. మహిళలకి చెప్తున్నాను కదా, బంగారం కొనాలంటే ఇదే సువర్ణ అవకాశం అని తొందరపడి పెట్టుబడులు పెట్టకండి. ఇంకా దిగి వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి కొంత సమయం వేచి ఉండండి. భారీగా తగ్గుతుందంట. ఇంకా బంగారం ధర పది గ్రాములు వచ్చి యాభై నాలుగు వేలకి దిగిపోయే ఛాన్స్ ఉంది అని చెప్పేసి ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారు. సో ఆ టైం వరకు వేచి ఉండండి, తొందరపడి అయితే బంగారం కొనవద్దు. వెండి కూడాను రేటు తగ్గుతుందంట. సో వెండి కూడాను ఏం పర్చేస్ చేయొద్దు. మనకి మన సాంప్రదాయంలో ఉన్నది ఏంటంటే పెళ్ళికి కంపల్సరీ వెండి వస్తువులు అవన్నీ కూడాను కట్న కానుకల కింద ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ పెళ్ళిళ్ళ సీజన్ అని చెప్పేసి తొందరపడి కొంటారేమో, ఏం కొనొద్దు. వెండి కూడాను దాదాపుగా లక్ష రూపాయలు దాటిపోయింది కదా, అది కూడా తగ్గుతుందంట. సో వెండి బంగారం రెండు కూడాను చక్కగా మధ్యతరగతి కుటుంబాలకి అందుబాటులోకి వచ్చే రేట్లకు వస్తాయి అని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్ అయితే. సో కొంతకాలం అయితే ఎదురు చూడండి. అలా అని చెప్పేసి ఇప్పుడే పెట్టుబడులు పెట్టేసి ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోవద్దు. కొంచెం టైం ఉంది. సో ఆ టైం వరకు వేచి చక్కగా మీరు అప్పుడు బంగారం మీద వెండి మీద ఇన్వెస్ట్ అయితే చేసుకోండి, చక్కగా లబ్ధి పొందుతారు. అసలు బంగారం యాభై నాలుగు వేలకి పది గ్రాములు వస్తుంది అంటే అసలు చాలా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడో కరోనా టైంలో ఆ రేటుకి పడిపోయింది, మళ్ళీ ఇప్పుడు అదే రేటు వరకు వచ్చి ఆగుతుంది అంటే కనుక చాలా గుడ్ న్యూస్ అని చెప్పాలి. సో ఫిఫ్టీ ఫోర్ థౌజండ్కి వరకు వచ్చే వరకు కొంచెం వేచి ఉందాము. ఇది చాలా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఈ ఉగాదికి మనం విన్న గుడ్ న్యూస్ ఏంటి అంటే కంపల్సరీ ఇదే. అసలు బంగారం సామాన్యులకి అందని రేట్లో ఉన్న బంగారం వెండి ఇప్పుడు సామాన్యులకు అందుబాటులోకి వస్తుందంటే చాలా సంతోషకరం. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఓకేనండి, బాయ్ బాయ్.